పదహైదు వందలే పదహైదు వందలే పదహైదు వందలే పదహైదు వందలే మా దగ్గర మాత్రమే పదహైదు వందల చీరలు. ఇంకోటి వెయ్యి రూపాయలే వెయ్యి రూపాయలే వెయ్యి రూపాయలే వెయ్యి రూపాయలే. మళ్ళా అలిగింది ఈ ఎక్క. సో నీ ఏంది ఇక్కడ నువ్వు ఆడిపోమంటే మళ్ళీ ఇటుకొచ్చి ఏముందని ఆడు చూస్తా అంటావు, ఊరికి నాకల్లే పెట్టుకుంటావు. ఎన్ని ఆఫర్ ఇచ్చారు, ఇది ఆఫర్ చీరే కదా, మళ్ళీ ఏం ఆఫర్ పెట్టాలి నీకు? ఇప్పుడు పెట్టిన ఆఫర్తో సాల్ అవుతా ఉంటాడు, మళ్ళా ఇట్లే అవుతావు. ఆడ పెడితే టింగ్ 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 నడుచుకుంటూ ఇటుకు వచ్చింటావు. ఏందక్క నీకు భయమే లేకుండా పోతుంది. నీ చుట్టూ జుట్టు తిరబోసుకుంటు నువ్వు ఎంత ఏడ్చినా కూడా ఈ ఆఫర్ ఇప్పుడు తీసేయండి. నేను ఆఫర్ మా అక్కోళ్ళకి గల కొద్ది రోజులు అన్ని నీకేస్తే మా అక్కోళ్ళకి ఏమి ఇలా బాగా కూర్చొని బాగా పెట్టుకో, నువ్వు ఊరికే తలగాడదక్క రాక. సరేనా? ఏదా గడ్డానికి అంతే ఏమన్నా పుష్ప వన్ తీసుకున్నావు నీ ఇష్టం అది, పుష్ప టూ తీసుకుంటున్నావు నీ ఇష్టం అది, పుష్ప త్రీ కూడా తీసుకో, పుష్ప ఫోర్ కి బ్రాండెడ్ నారాయణ పక్కలో పెట్టుకోవాలని నువ్వు ఏదో నువ్వు పుష్ప ఫోర్ లో నేను గుర్తు పెట్టుకో, నీ పక్కలోనే పెట్టుకో తెలుసునా? సినిమా చేయి పుష్ప ఫోర్ లో నేను జాయిన్ అవుతా అంటే పుష్ప ఫోర్ కూడా రావాలని నా కోరిక తెలుసునా? నీ సినిమాలన్నీ ఎట్లా హిట్ అవుతున్నాయో నా షాప్ కూడా ఇట్లా ఫుల్ ఫేమస్ అయిపోతాడు అన్నా. అట్లా నువ్వు అంటే చాలా అభిమానం.
హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Explore with Veda. Friends, Sri Lakshmi saree centre అండి. సో నేనైతే బాగా మిస్ అయ్యాను. ఎయిటీన్త్ గ్రాండ్ లాంచ్ అయితే జరిగింది మనకి ఇక్కడ ఓల్డ్ టౌన్ లో ఎస్వి థియేటర్ నియర్ బై అయితే వస్తుంది, నీలం టాకీస్ దగ్గర అయితే.
నీలం టాకీస్ దగ్గర.
సో ఎయిటీన్త్ అయితే నేను బాగా మిస్ అయిపోయాను మిమ్మల్ని అందరినీ కూడా ఓపెనింగ్ అప్పుడు. సో ఇప్పుడు నారాయణ దగ్గరికి అయితే వచ్చామండి. సెకండ్ బ్రాంచ్ లో కలెక్షన్స్ అయితే సూపర్ సూపర్ ఆఫర్స్ అయితే ఉన్నాయి. బేసిక్ గానే ఏంటంటే శ్రీనివాస్ నగర్ లో మీకు అందరికీ తెలుసు షాపు, అలాగే టాప్ సెక్షన్ రెండు సెక్షన్స్ కూడా అక్కడే ఉన్నాయండి. అండ్ అక్కడ స్పేస్ సరిపోవట్లేదని ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో మనం అందరూ కూడా అడుగుతున్నాం, చాలా తక్కువ స్పేస్ ఉంది, మంచి మంచి ఆఫర్స్ పెట్టారు, ఎక్కువ కలెక్షన్ పెట్టారన్న, ఇంకొక షాప్ పెట్టండి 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 అని ఫైనల్లీ వచ్చేసి టూ ఫ్లోర్స్ లో ఇక్కడ పెట్టడం జరిగింది అన్నట్లు. ఇంకా నీలం థియేటర్స్ దగ్గర లక్ష్మీ సారీ సెంటర్ అని చెప్పి సెకండ్ బ్రాంచ్ అండి. చాలా మంది అడుగుతున్నారు అది ఉంటుందా అక్క, ఇది ఉంటుందా, రెండు ఉంటాయని. రెండు ఉంటాయండి. సో అక్కడ శ్రీనివాస్ నగర్ లో మీరు వెళ్ళి నియర్ బై ఉన్న వాళ్ళు అక్కడ షాప్ చేసుకోవచ్చు, ఇక్కడ నియర్ బై ఉన్న వాళ్ళు కూడా షాప్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇటు సైడ్ మన తాడిపత్రి నుంచి కానివ్వండి, ఇక్కడ పాతూరుకు వచ్చే వాళ్ళు ఇట్లా వచ్చే వాళ్ళు రావచ్చు అన్నట్లు. ఇంకా అలాగే అక్కడ బస్ స్టాండ్ నియర్ బై ఉన్న వాళ్ళు అటు వెళ్ళొచ్చు అన్నట్లు. ఇంకా సో కలెక్షన్ అయితే సేమ్ ఉంటుంది, ఆఫర్స్ కూడా యాజ్ it is అలానే ఉంటాయండి. సో ఇప్పుడు కొత్త షాపింగ్ లో లేక కొత్త షాప్ లో వచ్చేసి మంచి మంచి ఆఫర్స్ మేము ముందుకు వచ్చేసారండి. సో లాస్ట్ టైం మేము చెప్పినట్లే చాలా ఆఫర్స్ ఎప్పుడు ఆఫర్ల వర్షంతో రెడీగా ఉంటారు బ్రాండెడ్ నారాయణ గారు. అయితే ఇప్పుడు న్యూ షాప్ లో ఏమి ఇవ్వబోతున్నారు, ఏంటి, ఎలా కలెక్షన్, ఎలాంటి కలెక్షన్ పెట్టేశారు అక్క చెల్లెమ్మకు ఏంటి అని చెప్పేసి వాళ్ళ వీడియోలో మనం కంప్లీట్ గా ఎక్స్ప్లోర్ చేయబోతున్నామండి. ఓకేనా? Without any further delay let's get into video. So అన్న నమస్తే, మొత్తానికి సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేసావు.
నమస్తే కో అక్కయ్యలు నమస్తే. చేస్తే అక్క ఏం చేయాలి అక్క అక్కల కోసంగా.
చూసిన వీడియోస్ వీడియోస్ అన్ని కూడా చాలా మంది కాల్ చేశారు, నేను అక్కడ ఊర్లో ఉన్నట్లే అన్న క్లోజ్ చేశారని.
అవునవునవును అవునవును
ఎక్కువ జనాలు ఎక్కువ అయిపోవడం వల్ల ఈ ట్రాఫిక్ ఇబ్బంది వల్ల అట్లా జరగడం జరిగింది.
అవునవును
సో నూట ఒక్క మందికి ఆడపడుచులకి పట్టు చీరలు అందించారు.
ఇచ్చినాను అక్క పట్టు చీరలు. అది కూడా మా అక్క చెల్లెమ్మలతోనే కటింగ్ చేయాలనుకున్నాను. చూడండి వీడియోలో మా భార్య ఉంది, మా కూతురు ఉంది, నేనున్నా. నేనైతే రిబ్బన్ కటింగ్ చేయలేదు. అచ్యుత అక్కని పిలిపించి, అచ్యుత అక్క కూడా ఆడబిడ్డే కాబట్టి, మనకు మహిళ కాబట్టి, మనకు అక్క అక్కగాను చెల్లెలుగాను భావించుకుని అక్కతోనే కటింగ్ చేయించిన అక్కయ్యలు. ఎవరైనా అయితే వాళ్ళ భార్యతోనో పిల్లలతోనో వాళ్ళ పెద్దోళ్ళతో చేయిస్తారు. అట్లా లేదు, మనం ఆడబిడ్డలకి మేము చెప్పినాం కాబట్టి అక్క చెల్లెమ్మలు ఓపెనింగ్ చేయాలని అక్క చెల్లెమ్మలతోనే ఓపెనింగ్ చేసిన. ఆ అక్క కూడా మాకు అక్క లాంటిది కాబట్టి అక్కతోనే ఓపెన్ చేయించిన అక్క. ఇప్పుడైతే కనుక నేను మంచి ఆఫర్లు తెచ్చిన అక్క చెల్లెమ్మలకి ఇంకా మీరు ఇనుకోవాలా, నేను చూపిస్తాను అలా చీరలు అంతేగా
అంటే కాదన్నా, ఇంకొకటి మన శ్రీనివాస్ నగర్ లో ఎప్పుడు ఆఫర్స్ ఉన్నే ఉంటాయి, ఎనీ టైం ఉన్నే ఉంటాయి, టాప్ లో కానీ ఇక్కడ ఈ బ్రాంచ్ లో అదే ఈ బ్రాంచ్ లో ఏం స్పెషాలిటీ?
ఉన్నే ఉంటాయి అక్క. నేను నేను మన బ్రాండెడ్ నారాయణ షాప్ అంటే ఉత్త ఆఫర్ లెక్క ఇది. స్పెషాలిటీ అంటే ఆర్గంజి పట్లు, ఫ్యాన్సీ ఐటము. బయట అంతా ఐదు వందల మీద నేను సూరత్ రేట్ కన్నా తక్కువ ఇచ్చేస్తాను, అంత గ్యారెంటీకి ఇస్తున్నాను. మూడు వందల ముప్పై ఐదు క్యాట్లాగ్ వచ్చేస్తుంది.
క్యాట్లాగ్ అయితే మూడు వందల ముప్పై నుంచి స్టార్ట్ అవుతుంది మన దగ్గర.
మూడు వందల ముప్పై నుంచి క్యాట్లాగ్, రిటైల్ ప్రైస్
అండ్ మీకు అందరి రిటైల్ ఇంకొక మీకు అందరికి కూడా ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది అక్క చెల్లెమ్మలు తక్కువ ప్రైజెస్ లో అంటే సూరత్కి వెళ్ళలేరు, ఇంకా నియర్ బై ఉన్న ప్లేసెస్కి వెళ్ళలేరు అన్నట్లు. ఇంకా హోల్సేల్ అంటే ఇంట్లో పెట్టుకొని ఒక ఇరవై వేలు తీసుకొని వ్యాపారం చేసుకోవాలి, చిన్న చిన్న షాప్స్ మేము స్టాక్ వేసుకోవాలనుకున్న వాళ్ళకి కూడా హోల్సేల్ ధరలో జరుగుతాయి.
హోల్సేల్ ఇస్తా. ఇప్పుడు డైలీ వేర్ చీర కట్టే వాళ్ళు ఆర్గంజి పట్టు కట్టాలా అని రీళ్ళలో చెప్తా ఉంటా, గుర్తుందాక అట్టుంటుంది అనమాట. డైలీ వేర్ చీర మీరు ఏడన్నా క్యాట్లాగ్ చీర కొనాలంటే నాలుగు వందల రూపాయల నుంచి ఆరు వందల మధ్యలో డైలీ వేర్ చీర వస్తుంది. నేను అట్లాడిది మూడు వందల ఇరవైకి మూడు వందలకి ఇస్తాను. ఇప్పుడు వచ్చేసి రెండు వేల రూపాయలకి మూడు చీరలు చూడండి. పట్టు సెక్షన్ లో రెండు వేల రూపాయలకి మూడు చీరలు, పాట్లీ పళ్ళు వస్తుంది. క్వాలిటీ అయితే బాగుంటుంది. మీకు డైలీ వేర్ ఫ్యాన్సీ ఐటమ్ రాదు, మీకు ఫ్యాన్సీ ఐటమ్ రాదు. ఒక ఆరు వందలు ఇన్విటేషన్ పెట్ట, పవర్ లూమ్స్ లో ఇన్విటేషన్ పెట్టక కరెంటు మగ్గాలు ఇన్విటేషన్ ఏదో వస్తుంది ఆరు వందలు పక్క.
అదంటే ఇది ఇమిటే ఇమిటేషన్ కదన్నా అంతా.
చూడండి పళ్ళు చూడండి అక్క, చీర చూడండి, చిట్ట వస్తారు.
సో రెండు వేల రూపాయలకి మూడు చీరలు అండి. అంటే ఇప్పుడు ఖచ్చితంగా మూడు తీసుకోవాలన్నా
రెండు వేల రూపాయలు మూడు ఖచ్చితంగా తీసేసుకోవాలా. కాంబో సెట్ అది.
కాంబో ఆఫర్ లాగా
ఒకటొకటంటే మనం అక్క చెల్లెమ్మలతో మనం యాడ తట్టుకుంటాం.
ఆ ప్రైస్ తో ఇవ్వలేమన్నా.
ఆ ఇస్తాము, ఒకటి కూడా ఇస్తా, తట్టుకోలేము అక్క చెల్లెమ్మలతో. మూడు చీరలు అంటే కొంతమంది ఎందుకు లేని వాళ్ళు ఉంటారు, కొంతమంది వచ్చేటోళ్ళు ఉంటారు. అందుకు ఆఫరు మనం పోయన్ని పోతే మనం వ్యాపారం కోసం కాదు కదక్క, మనం పోయినా పోకపోయినా నేనంటూ ఒక ఆఫర్ ఇచ్చినాను అనేది నాకు ఉండాలి. అట్లా చీరలు పోతున్నాయా పోలేదా, వ్యాపారం అయితా ఉందా ఉపయోగించుకోవాలా, వ్యాపారం అయితా ఉందా లేదా, లాభం వస్తా ఉందా లేదా, ఇవన్నీ నాకు నో.
నిజంగా అవసరం ఉన్న వాళ్ళు ఉపయోగించుకుంటారు.
ఫస్ట్ మనం ఆఫర్ పెట్టినామా లేదా, ఆఫర్ ఎలా ఉంది, ఆఫర్ క్వాలిటీ ఎలా ఉంది, ఆఫర్ ఎలా ఉంది అక్క,
క్వాలిటీ ఎలా ఉంది, ఆఫర్ ఎలా ఉంది, డిజైన్స్ కొత్త డిజైన్స్ తీసుకొచ్చినామా అనేది చూస్తారు. మీ క్యాటలాగ్ లో సరే క్యాటలాగ్ అంటున్నాను అండి.
అది అంతే.
సో కలర్స్ అయితే చాలా కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. కొన్ని ఇక్కడ పెట్టాం చూడండి. సో రెండు వేల రూపాయలకి మూడు సారీస్ అండి. సో పెట్టుబడులకు కానివ్వండి, ఇలాంటి టైంలో ఇంట్లో వాళ్ళు ఒకేసారి ఒక ప్రైస్ లో తీసుకోవాలనుకున్న వాళ్ళకి బెస్ట్ ఆఫర్ లో ఉంటుంది ఇదైతే. సో ప్రజెంట్ వచ్చేసి ఫస్ట్ ఆఫర్ అనమాట ఇది. సో నెక్స్ట్ క్యాటలాగ్ ఐటమ్స్ అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఫ్యాన్సీ ఐటమ్ లేకపోతే మక్కలో ఏం చెప్పండి రెండు వేలు చూస్తారు. ఇక్కడ ఫ్యాన్సీలోకి వచ్చండి అక్క.
సో ఫ్యాన్సీ ఐటమ్ అండి, డైలీ వేర్ బేసెస్ కానీ ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి కూడా చాలా తక్కువ బడ్జెట్ లో అయితే శారీస్ ఇవ్వడం జరుగుతుంది. మూడు వందల ముప్పై ఐదు రూపాయల నుంచి కూడా మనకు క్యాటలాగ్ ఐటమ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఫ్యాన్సీ ఐటమ్ చిన్న చిన్న పార్టీస్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అండి. ఎప్పుడు బార్డర్ శారీస్ కట్టి బోర్ కొట్టిన వాళ్ళకి ఇలాంటి సాఫ్ట్ గా కంఫర్ట్ గా ఉన్న శారీస్ తీసుకోవచ్చు.
అక్క క్వాలిటీ క్వాలిటీ మూడు వందల ముప్పై ఐదు రూపాయలకి ఎట్టుంది అక్క.
ఏమన్నా క్లాత్
నేను సినిమాల్లో పంపిస్తే జాన్వీ కపూర్ పొద్దున్న లేచిన సాయంత్రం వరకు రోజు పది సార్లు కట్టి కట్టేస్తుంది క్యాట్లాకంతా. అలా ఉన్నాయి అక్క, అంత స్మూత్ ఉన్నాయి.
దీంట్లో జాన్వీ కపూర్ కడితే ఇంకా బాగుంటుంది, స్లీవ్లెస్ వేస్తారు కదా మంచిగా వాళ్ళు.
అలా క్లాత్ చూడక్క, ఫస్ట్ క్వాలిటీ చూడక్క.
బాగుందన్న,
మూడు వందల ముప్పై ఐదు రూపాయలకి ఏంది వస్తుంది, ఏంది వస్తుంది పా
స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. అలాగే మనకు ఫ్యాన్సీ ఐటమ్ కూడా అంతా కూడా మీకు పార్టీ వేర్ లా కూడా యూస్ చేయొచ్చు. శారీ మొత్తం ఒకటి చూపిస్తాను, క్యాట్లాగ్ ఐటమ్ అనమాట. దీంట్లో ప్రతి దానిలో కూడా మీకు కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. హోల్సేల్ వాళ్ళకి ఇంకా కూడా మీకు ప్రైజెస్ అనేది వేరే ఉంటుందండి. సో మీకు శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది, సిల్వర్ లైన్స్ తో ఇలా వచ్చేస్తుంది అనమాట. అలాగే ఆపోజిట్ లో మీకు బార్డర్ కావచ్చు అన్ని కూడా. క్వాలిటీ మాత్రం నిజంగానే బాగుంది, ఒక్కసారి చూపిస్తాను చూడండి క్వాలిటీ కూడా. సో మూడు ముప్పై ఐదు కంటే ఆరామ్సే కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. అలాగే శారీ అంతా బాడీ పార్ట్ ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు మీకు బాందిని ప్రింట్ వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా పెద్ద పెద్ద బాందిని బుటాస్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. ఆపోజిట్ లో బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి ఇలా, బ్లౌజ్ కూడా ప్లేన్ వస్తుంది అనుకున్నాను నేను, దీనికి కూడా డిజైన్ వచ్చింది అన్న చక్కగా సూపర్ ఉందండి.
వచ్చింది అక్క.
సో మూడు ముప్పై ఐదు అండి క్యాటలాగ్ ఐటమ్. దీంట్లో కలర్స్ ఒక్కసారి చూసేద్దామన్నా.
ఆరు కలర్ వస్తాయి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు.
సిక్స్ కలర్స్ క్యాటలాగ్ ఐటమ్ అండి. సో స్టాక్ అయితే చాలా ఉందండి. మీకు ఎన్ని కావాలన్నా కూడా హోల్సేల్ వాళ్ళకి రెండు క్యాటలాగ్ కావాలా, మూడు క్యాటలాగ్లు కావాలన్నా కూడా వచ్చి తీసుకోవచ్చు.
తీసే
సో క్యాటలాగ్ క్యాటలాగ్ తీసుకుంటే మీకు ప్రైజెస్ అనేది కొంచెం తగ్గుతాయి, ఇంకా మరీ ఎక్కువ తగ్గు కొంచెం తగ్గుతాయి, ఎందుకంటే అన్న పెట్టినదే ఒక లెస్ అంతే, టెన్ పర్సెంట్ అంతే.
టెన్ పర్సెంట్ లెస్ అక్క.
సేమ్ అండి, సేమ్ మూడు ముప్పై ఐదు క్యాటలాగ్ లో ఇంకొక ఐటమ్ అయితే ఉందండి. ఒకసారి చూడండి, శారీ అంతా కూడా ఫ్లోరల్ వచ్చేసింది. ఫ్లోరల్ లో మనకి ఈ విధంగా ఆపోజిట్ బార్డర్ అంతా కూడా. సో ఈ విధంగా మనకు శారీస్ కి ట్యాజెస్ లాగా ఇలా వచ్చేసారండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది కూడా మంచి క్వాలిటీలో ఉందన్నమాట. ఇప్పుడు ఇంతవరకు చూసిన ఫ్యాబ్రిక్ కానివ్వండి, అలాగే డిజైన్ కానీ వేరే, బట్ ఇందులో కూడా వేరే ఐటమ్స్ కూడా, అంటే సేమ్ ప్రైస్ లో మీకు రకరకాల ఐటమ్స్ అయితే వెరైటీ వెరైటీ తీసుకోవడం జరిగింది. దీంట్లో కలర్ చార్ట్ అయితే ఇవైతే ఉన్నాయండి. సో నెక్స్ట్ ప్రైస్ లోకి వెళ్ళిపోదాం మనం. సో గైస్ దీప్ జ్యోతి బ్రాండ్ అండి, ఫోర్ ఎయిటీ రూపీస్ లో అనమాట నెక్స్ట్ క్యాటలాగ్. సో క్యాటలాగ్ చూడండి, కలర్ కానివ్వండి, క్వాలిటీ కానీ వేరే వేరే రేంజ్ లో అయితే ఉంటుంది. సో మీకు అన్ని కూడా సారీస్ ఓపెన్ చేసి చూపించడం ఇంకా ఎక్కువ లాగ్ అయిపోతుంది. ఒక్కసారి క్యాటలాగ్ చూడండి, కలెక్షన్ మాత్రం సూపర్ గా అయితే ఉందండి. అండ్ క్వాలిటీ కూడా మీకు లైక్ మీరే లైక్ ఈ బడ్జెట్ లో మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగానే ఉంటుంది. నాలుగు వందల రూపాయల చీర అంటే వెయ్యి రూపాయల ధరలో మనం ఏదైతే తీసుకుంటామో బయట అలాంటి క్వాలిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు ఇంకా. సో ఈ విధంగా ఫ్లోరల్ లో ఒక ఐటమ్ ఉంది ఫోర్ ఎయిటీలో. అలాగే కొంచెం ఆ, కొంచెం పార్టీ వేర్ కానీ అలా బార్డర్ తో వచ్చేసి ఇలా చూడండి, కొంచెం కలంకారీ ప్రింట్ ఫ్లోరల్ ప్రింట్ లో ఇలా చూడండి, ఫోర్ ఎయిటీ రూపీస్ మాత్రమేనండి. నిజంగానే ఇప్పుడు కాలేజెస్ స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి కదన్నా, టీచర్స్ కానీ పిల్లలు కానీ వెళ్ళే వాళ్ళకి ఒక వెయ్యి రూపాయలు తెచ్చుకుంటే నా మూడు నాలుగు చీరలు తీసుకోవచ్చు ఆరాంగా తీసు తెలుసు తెలుస్తుంది.
తీసుకోవచ్చు కదక్క, వాళ్ళకి అది తెలుసా కదక్క, బ్రాండెడ్ నారాయణ షాప్ మన తమ్ముని తక్కువ ఉంటాయని చెప్పి వాళ్ళు ఎందుకు వస్తారు అక్క మన దగ్గరికి? పోయి ఆడ బులగలగలగల మిలమిల మెరిసేదాన్ని ఉరుకుతాంటారు. అంటే నేను కూడా మెరిపిస్తాను, మిలమిల మిలమిల మెరిపించి కూడా అదే రేట్ ఇస్తాను నేను, ఎక్కువ అమ్ముకోలేనే నేను.
అదే అదే
ఏం చేయలేక అక్క, వాళ్ళకి తెలుసా అక్క చెల్లెమ్మలకి యాడ ఏం తక్కువ యాడ ఇదే తక్కువ వస్తాయని.
వెరైటీ వెరైటీలో మీరు తక్కువ బడ్జెట్ లో కావాలంటే మాత్రం ఒకసారి చూడండి, ఓకేనా. నెక్స్ట్ క్యాటలాగ్ చూద్దామండి.
ఓకే అక్క,
సో నెక్స్ట్ క్యాటలాగ్ ఐటమ్ అండి. ఇంకా కొన్ని కొన్ని క్యాటలాగ్స్ అయితే జంప్ చేస్తున్నాను అనమాట. అంత స్టాక్ అయితే పెట్టాడు అన్న. ఏందన్న ఇంత స్టాక్ పెట్టినావు?
ఫుల్ నిండిపోయింది
పెట్టంటే షాపింగ్ మాల్ కదక్క, ఇంక మాత్రం పెట్టకపోతే ఎట్లా మా అక్క చెల్లెమ్మలకి?
మొత్తం అంతా.
ఆడే సన్న దాంట్లో అన్ని పెట్టిన ఇంత పెద్ద షాపు, అంత బడ్జెట్ అక్క చెల్లెమ్మల కోసం అంతా బేర్ చేసిన, అయిన అప్పులన్నీ చేసినాను, బంగారులన్నీ బ్యాంకులో పెట్టినా, మొత్తం మినీ క్యారెక్టర్ మాత్రం కూర్చొని అక్కలు అక్కలు అంటున్నా, ఏం చేస్తారేమో చూపక.
మొత్తం పే చేసినాడు, ఎక్కడ గ్యాప్ లేకోకుండా. సరే, ఆరు వందల అరవై రూపాయల్లో క్యాటలాగ్ అండి ఇది, సంస్కార్ బ్రాండ్ లో. సో ఇది కూడా మనకు చాలా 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 మంచి క్వాలిటీ అనమాట. బేసిక్ గా ఈ బ్రాండ్ లో మీకు ఈ లైక్ ఈ ఫ్యాబ్రిక్ లో ఆరు ఆరు వందల అరవై ఇస్తున్నాడు కదా అన్న, ఖచ్చితంగా మూడు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు వేరే అయితే ఉంటుందండి. సో మనకు బయట దీనికి అన్నట్లు ఇంకా. సో ఒక్కసారి సారీ ఓపెన్ చేస్తే ఇంక మళ్ళీ కష్టము. ఇక్కడ చూడండి వెయిట్ లెస్ అనమాట. వెయిట్ లెస్ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది ఇది. సో చూడండి ఫ్యాబ్రిక్ జార్జెట్ వెయిట్ లెస్ అయితే వస్తుంది. సో కలర్స్ అయితే సూపర్ గా అదిరిపోయినాయండి. జస్ట్ ఒక్కసారి చూడండి అలాగా, వెయిట్ లెస్ ఎంత వెయిట్ లేదు చూడండి అసలు.
అవునక్క, ఏంది ఇక్కడ నేను పట్టుకోలే, నేను ఊరికే తెప్పించేందుకు కూడా చీర పట్టుకోను అక్క, తీసేందుకు. నిజంగా అక్కో నిజంగా బాగుండే రాండి అక్క.
చూడండి.
చూడండి క్వాలిటీ సంస్కార్ అంటే కంపెనీ బ్రాండెడ్ బ్రాండెడ్ కంపెనీ వచ్చేసేయండి అక్క. మీరైతే ఆరు వందల అరవై రూపాయలే చాలా ఉంటాయి అక్క.
సో కలర్స్ కూడా చాలా బాగున్నాయి క్యాట్లాగ్.
వేరు వేరు వచ్చేయండి అక్క. వీడియో అప్లోడ్ చేసిన పదకొండున్నర అక్క బ్రేక్ వచ్చేయండి.
సెవెన్. సరే నెక్స్ట్ ఐటమ్ అండి, ఇదేదో చిన్న బాక్స్ లో పెట్టేసినాడు అన్న, ఏందన్న ఇవి?
అంటే మా అక్క చెల్లెమ్మలకి వెయిట్ లెస్ ఉండాలా, క్వాలిటీ ఉండాలా, జిగ్జిగ్గా ఉండాలని చెప్పేసి అక్కలు బరువు మోయారు కదక్క. నాది సున్నితమైన హృదయం అనమాట.
అది కూడా సున్నితంగా ఉండాల.
అంది కూడా సున్నితంగా ఉండాలి. అక్కోళ్ళు బరువు మోయకూడదు, అక్కోళ్ళు కుచ్చుకోకూడదు, మెత్తగా ఉండాలి. అక్కోళ్ళు ఎంతసేపు వేసుకున్నా కూడా మడత కూడా నలగకూడదు, క్లాస్ గా ఉండాలని బాధ్యత వహిస్తూ తెచ్చినాను అక్కయ్య.
ఈ మాటలు ఏడ నేర్చుకున్నావు నువ్వు అన్ని?
అక్కలతో నేర్చుకున్నాక
సరే అండి. సో నెక్స్ట్ క్యాటలాగ్ ఐటమ్ ఏడు వందల యాభై రూపాయలు అండి.
క్వాలిటీ అయితే బాగుంటుంది. ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. బయట అంతా ఇది కొత్తగా వచ్చిందక్క. కొన్ని షాపుల్లో ఉన్నాయి, కొన్ని షాపుల్లో లేవు. ఇదంతా మీకు పదహారు వందలు పదిహేడు వందలు రన్నింగ్ లో ఉంది కూడా ఐటమ్ ఇది.
మన దగ్గర ఏడు యాభై మాత్రమే.
సిరిసిరి సిల్క్ అంటారు దీన్ని. సిరిసిరి సిల్క్ సిల్క్ అంటే జైపూర్ ప్రింట్లకి అవి ఫేమస్ బార్డర్.
సో ప్లెయిన్ శారీ అంతా ప్లెయిన్ వచ్చేసి సాఫ్ట్ గా ఉంటుంది. And border different different border combinations వచ్చేస్తుందండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మీకు చూసుకున్నట్టయితే నిజంగా అన్న చెప్పినట్లే, అన్న మనసు సున్నితమో లేదో నాకు తెలియదు, మీకే తెలియాలి. కాకపోతే శారీ మాత్రం చాలా సున్నితంగా ఉందండి, చాలా చాలా సాఫ్ట్ గా అయితే ఉంది. ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. క్యాటలాగ్ వచ్చేటప్పటికి పది పన్నెండు పీసుల దాకా ఉన్నాయండి. సో హోల్సేల్ గా తీసుకుంటే ఇంకా తక్కువ పడుతుంది, వచ్చి షాప్ చేసుకోండి. So guys next item. So చూడండి, డైలీ వేర్ కి ఎంతసేపు చూస్తాము, ఇంకా చాలా వెరైటీస్ అయితే డైలీ వేర్ లో ఉన్నాయి. కాకపోతే కొంచెం పార్టీ వేర్ కి, టెంపుల్ వేర్ కి, ట్రెడిషనల్ వేర్ కి కూడా మీకు చాలా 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 రీజనబుల్ ప్రైజెస్ లో ఈ సారీ మనకు బయట వచ్చేటి fifteen hundred sixteen hundred rupees, ఎంత తక్కువ అన్న ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి. బట్ అన్న ఇస్తున్న రేటు ఎంతన్నా
అక్కలో తెలుసు కదమ్మా, బయట పదిహేను వందలు ఉంటే దాంట్లో అర్థం వేసుకుంటామని చెప్పి ఎనిమిది వందల ఇరవై రూపాయలు అక్కయ్యా.
ఎనిమిది ఇరవైకి అయితే ఇస్తున్నారండి.
చూడండి అక్క,
సారీ ఒక్కసారి చూసాము.
ఒక్కసారి ఏం నాలుగు సార్లు చూడండి అక్క. వీడియో తిప్పి తిప్పి చూడండి, నేను వద్దంటారా ఒకసారి చూపిస్తాం. వీడియోలో వంద సార్లు చూడండి, రీల్స్ పెరుగుతాయి అంతే.
వంద సార్లు చూడండి సారీ చూడండి, సారీ అంతా కూడా ఇట్లా వచ్చేసింది. అండ్ ప్రింట్ కూడా మీకు ఇలా ఈ విధంగా జిగ్జాగ్ ప్రింట్ స్టైల్లో కొంచెం డిఫరెంట్ గా వచ్చింది చూడండి. అంత మొత్తం డిజైన్ అంతా కూడా. ఇందులో మీకు కాపర్ గానీ థ్రెడ్, ఇదంతా మీరు చూసుకున్నట్టే థ్రెడ్ అండి. ఇది ఈ చెంకి గానీ ఇదంతా కాదు, పోయేది ఏం లేదు ఇంట్లో, ఇదంతా థ్రెడ్ అనమాట మొత్తం అంతా కూడా. సో పోయేదంటూ ఏం లేదు. సారీ అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. బార్డర్ కూడా మీకు హెవీగా లేకుండా సింపుల్ బార్డర్ అన్నమాట. సో సింపుల్ బార్డర్ తో రిచ్ పళ్ళు అన్నమాట ఇది.
పళ్ళు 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 చూడక్క, పళ్ళు చూడక్క,
బా ఏదైనా పెద్ద పట్టు చీరకు వచ్చినట్లు వచ్చింది.
పట్టు చీర అంటే ఆర్గంజి పట్టక్క ఇది. మా అక్కోళ్ళకి ఏం చెప్తున్నా, డైలీ వేర్ చీర కట్టాలంటే ఆర్గంజి పట్టు చీర కట్టాలి, ఆర్గంజి పట్టు చీర కట్టాలంటే పట్టు చీర కట్టాలా.
పట్టు చీర కట్టాల.
అది యాడో పుచ్చుకుంటది అక్క డైలాగ్ చెప్పిన వాళ్ళు నాకు. ఎందుకంటే అక్కోళ్ళు బాగుండాలి, అక్కోళ్ళు బాగుండాలని లేచిన నుంచి తనకాడుతూనే ఉంటా.
సో ఎనిమిది ఇరవై అండి. దీనిలో కూడా కలర్ చార్ట్ అయితే అవైలబుల్ ఉంది.
దా బ్లౌజ్ బ్లౌజ్ చూడండి, పెద్ద బ్లౌజ్, మీటర్ బ్లౌజ్ వస్తుంది ఇక.
బ్రొకెట్ బ్లౌజ్ ఫుల్ గా వచ్చేస్తుంది.
మా అక్కోళ్ళు బాధపడకూడదు అక్క నాకు అది.
సరే, దీంట్లో కలర్ చార్ట్ ఒక్కసారి చూద్దామండి.
ఇదిగో అక్క, ఏ రంగు కంటే ఆ రంగు ఉంటుంది అక్కలు మీకు.
కలర్ చార్ట్ సో చూడండి, మొత్తం సిక్స్ కలర్ చార్ట్ అనమాట ఇది. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి.
Okay
so guys next item అండి సాఫ్ట్ సిల్క్ అండి. సాఫ్ట్ సిల్క్స్ ఎన్ని రోజులు కట్టినా ఎప్పుడు కట్టినా ట్రెండింగ్ లో ఉండే ఉంటాయి అన్నట్లు ఇంకా. బట్ కాకపోతే ఇప్పుడు కొన్ని కొంచెం డిజైన్స్ మారుతూ ఉంటాయి. సాఫ్ట్ సిల్క్ లో కూడా ఫ్యాబ్రిక్ అయితే చేంజ్ అవుతూనే ఉంటుంది ఎప్పుడు కూడా. సో మంచి ప్రీమియం కలర్ ప్రీమియం క్వాలిటీ తీసుకుంటే మాత్రం చాలా బాగుంటాయండి. సో సింపుల్ బడ్జెట్ లో హెవీ లుక్ కావాలంటే మాత్రం సాఫ్ట్ సిల్క్ ప్రిఫర్ చేయొచ్చు. సో ఇట్లా ఆపోజిట్ కలర్ చెప్పు చెప్పను చెప్పన్నా.
నేను చెప్తాను అక్కయ్య. అక్కయ్యలు నేనేం చెప్తాన్నా చూడండి, సాఫ్ట్ సిల్క్ ప్యూర్ పట్టు చీర ఉన్నట్టు కొంగు చూడండి, మీటర్ బ్లౌజ్ వస్తుంది అక్క.
<laughs>
చూడండి అక్క డిజైన్. ఈ చీరలన్నీ బయట పదహైదు వందలు పదహారు వందలు అమ్ముతున్నారు అక్క. మీకు తెలియదు ఏం కాదు, నేను కొత్తగా షాప్ పెట్టినా కదక్క, పెద్ద కింద ఫ్లోర్ అంతా పట్టు సెక్షన్, ఫ్యాన్ సెక్షన్, పైన ఫ్లోర్ అంతా రెడీమేడ్ సెక్షన్ పెట్టినా, మీకోసమే పెట్టినాను. క్వాలిటీలు కూడా మంచి క్వాలిటీలు ఇస్తాను అక్క, ఎక్కడా పోద్దండి అక్క. చక్కగా లక్ష్మీ శారీ సెంటర్కి రండి. చూస్తా అంటారు మీరు వీడియోలన్నీ ఆడ ఆడ వంద రూపాయలు, రెండు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు అవన్నీ ఏంటి ఒక ఫేక్ వీడియోలన్నీ నమ్మద్దండి, చూడొద్దండి. అసలుకి వీడియో వస్తే చీరల వీడియో టక్కన కట్ చేయండి, నా మొహం కనబడితేనే వత్తండి, లేకపోతే వీడియో టక్కన యూట్యూబ్లో కూడా టక్కన కొట్టేయండి, నా మొహం కనబడితేనే వత్తండి. అట్లా చేసుకోండి అక్క. చీరలలో అక్క చెల్లెమ్మలకు చీరలు ఇయ్యాలంటూ బ్రాండెడ్ నారాయణ, వేరే వాళ్ళు ఎవరు లేరు. అక్క చెల్లెమ్మలకు నేను తప్ప ఎవరు ఇయ్యరు. చూడండి అక్క, డిజైన్ కూడా అట్టే ఉంటుంది, క్వాలిటీ అట్టే ఉంటాయి. ఇక మీకు హోల్సేల్ కావాలన్నా కూడా అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లకే నేను ఇస్తానక్క. మీకు చీరలు పోలేదా, బ్యాగ్ తీసుకొచ్చి తమ్ముని దగ్గర పెట్టండి, తమ్ముడు నాకు చీరలు పోలే ఎక్స్చేంజ్ చేసుకుని పోండి, అలా ఉంటుంది అక్క మన దగ్గర. ఇక
సో ఎనిమిది యాభైలో కలర్స్ ఒకసారి చూడండి ఒకసారి. ఇవన్నీ కూడా కలర్స్ అండి. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి. ఆడవాళ్ళంటే అంతేనన్నా, శారీ చూసేంత వరకు వదలం మేము. <laughs> సో నెక్స్ట్ ఐటమ్ అండమాట. నెక్స్ట్ క్యాటలాగ్ వచ్చేటప్పటికి ఎంత ప్రైస్ మనకి ఇది?
ఇది వచ్చే దగ్గరికి దగ్గర దగ్గర ఎంత వస్తుందంటే తొమ్మిది వందల యాభై రూపాయలు వస్తుంది అక్క.
తొమ్మిది యాభై.
తొమ్మిది యాభై ఆరు కేజీ కదా అక్క.
సో పార్టీ వేర్ అనమాట, ట్రెడిషనల్ వేర్ కి. సో మనకు సాఫ్ట్ సిల్క్ ఆర్గాంజా మిక్స్ అయినట్లు ఉంటుంది అన్నట్లు. ఇంకా గ్రాండ్ లుక్ తో పెద్ద పెద్ద బుటాస్ ఇలా వచ్చేస్తుందండి. దీంట్లో కలర్ చార్ట్ దాదాపు పది వరకు అయితే ఉంది. మీకు జస్ట్ ఒక నాలుగు అయితే పెడుతున్నాం, ఎందుకంటే వీడియో ఎక్కువ లెంత్ అయ్యేది వద్దని. షాప్ లో ఉన్న ఐటమ్స్ అన్ని చూపించాలంటే నాకు రెండు మూడు రోజులు అయితే గ్యారంటీ పడుతుంది. సో ఖచ్చితంగా చేస్తాను. బట్ ఈ వీడియోలో మాత్రం కొన్ని కొన్ని చూపిస్తున్నాను. తొమ్మిది తొమ్మిది వందల యాభై రూపాయలు ఈ ఐటమ్ అనమాట.
సౌండ్ సన్నగా.
సో కలర్స్ ఒక్కసారి చూడండి. క్వాలిటీ క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి, స్మూత్ గా సూపర్ గా ఉంది. బట్ తొమ్మిది యాభైకి ఆరాంగా తీసుకోవచ్చు ఈ సారీస్. బయట మనకు యాక్చువల్లీ ఇలాంటివి కావాలంటే మనకు రెండు వేల వరకు పెట్టుకోవాల్సి వస్తుంది. తొమ్మిది యాభైకి అయితే దొరుకుతున్నాయి మన దగ్గర. వెయ్యి డెబ్బై ఐదు అండి. ఇది కూడా మనకు traditional wear, party wear, simple party wears కి చాలా బాగుంటుందండి. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ పైన ఈ విధంగా బుటాస్ వచ్చేస్తాయి చూడండి ఒక్కసారి. కలర్స్ మాత్రం దీంట్లో అద్భుతంగా వచ్చింది కలర్ చార్ట్. ఒకసారి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్, మరీ ఎక్కువ ఆక్వర్డ్ గా లేకోకుండా సింపుల్ గా ట్రెడిషనల్ గా చాలా బాగున్నాయండి. ఒకసారి కలర్స్ చూడండి. వెయ్యి డెబ్బై ఐదు రూపాయలు అండి. So royal బ్లూనా చెప్పనా?
royal blue, maroon red, ఇది ఏదో జిగ్జాగ్ కలర్, ఇది లక్స్ గ్రీన్ కలర్, ఇది రోజ్ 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 కలర్, ఇది వచ్చేసి ఏదో ఆకుల కలర్ వస్తుంది, లైట్ కలర్.
లక్స్ గ్రీనా?
అప్పుడప్పుడే నేతాకు పుడతా ఉంటుంది ఆ కలర్.
ఆ కలర్ వస్తుంది. కలర్స్ ఇంత బాగా ఎవరు డిస్క్రైబ్ చేస్తుంటారు అన్న చెప్పినట్లు. వెయ్యి డెబ్బై ఐదు రూపాయలు ఈ ఐటమ్ అండి. సో నేను స్టార్టింగ్ నుంచి ఏవైతే చెప్తున్నాను ఇవన్నీ కూడా రిటైల్ ప్రైస్ అనమాట. హోల్సేల్ వరకు వేరే ఉంటుంది, గుర్తుంచుకోండి. టెన్ టు ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వచ్చి షాప్ చేసుకోండి. ఒకవేళ within one month two months లో మీకు స్టాక్ వన్ మంత్ లో పోకపోయినా కూడా మీరు ఎక్స్చేంజ్ అనేది తీసుకోవచ్చు అన్నట్లు ఇంకా, ఓకేనా? సో నెక్స్ట్ ఐటమ్ అండి, నాకు ఎంతో ఇష్టమైన జార్జెట్ ఫ్యాబ్రిక్. జార్జెట్ ఫ్యాబ్రిక్ ఇష్టపడిన వాళ్ళంటే ఊరు ఉండరు అనమాట. సో మన శారీ కట్టుకున్నా కూడా కంఫర్ట్ కానివ్వండి, రిచ్ లుక్ కానివ్వండి, భలే ఉంటుంది జార్జెట్ లో. అండ్ ఇందులో మనం మంచి జార్జెట్ శారీ కొనుక్కోవాలంటే అబ్బా ఎక్కువ డబ్బులు పెట్టాల్సి వస్తుంది అని చెప్పేసి వేరే వేరే కాంప్రమైజ్ అవుతుంటాము. మనకి ఇక్కడ మంచి ప్యూర్ జార్జెట్ లో పన్నెండు వందల రూపాయలకి గ్రాండ్ శారీస్ అయితే ఉన్నాయి నారాయణ దగ్గర వచ్చేసి. సో దీంట్లో కూడా క్యాటలాగ్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయండి. ఆపోజిట్ బార్డర్ కావచ్చు, ఇలా స్మాల్ స్మాల్ బుటీస్ కావచ్చు, బుటాస్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి, ఇలా సన్న సన్న బుటాస్ కావచ్చు, ఈ విధంగా లైన్స్ కావచ్చు, ఇలా ప్యాటర్న్స్ చేంజ్ అవుతూ ఉంటాయండి. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి ఈ ఐటమ్ వచ్చేటప్పటికి. నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం రండి. సో గాయ్స్, ఇప్పటి వరకు చూపించిన శారీస్ ఒక ఎత్తు అయితే ఈ శారీ మాత్రం ఒక రేంజ్ లో అయితే ఉందండి. గాజీ సాటిన్ శారీ అన్నమాట. సాటిన్ లోనే మీకు ఏమన్నా షాక్ గుర్తుందా?
పిసగుద్దే ఇంకా
సాటిన్ శారీ అండి, చాలా అంటే చాలా బాగుంది. పార్టీ వేర్, కంప్లీట్ గా పార్టీ వేర్ శారీ ఇది వచ్చేసి. సో మీరు డైరెక్ట్ గా ఇట్లా వీడియోస్ కంటే డైరెక్ట్ గా వచ్చి చూడండి, డెఫినెట్లీ మీరు కూడా ఫిదా అయిపోతారు. శారీ మొత్తం మీ విధంగా మీనాకారి బుటాస్ వచ్చేసింది అనమాట. శారీ అంతా కూడా ఆపోజిట్ లో మనకు బార్డర్ కానీ పళ్ళు కానీ వస్తుంది. సరే ఓపెన్ చేద్దామన్నా ఏందన్న ఇట్లా ఉంది మెత్తగా.
నిదానంగా చెక్క
ఆ ఈ సారీ యాక్చువల్ గా కొంచెం లావు ఉన్న వాళ్ళు కట్టుకుంటే ఇంకా బాగా అందంగా కనపడతారు కదన్న. Two thousand two fifty rupees లో అనమాట ఈ ప్రైస్ వచ్చేటప్పటికి. సో ప్రీమియం క్వాలిటీ అండి. ఈ సారీ ఈ ఫ్యాబ్రిక్ లో అయితే డెఫినెట్లీ మీరు మాల్స్ లోకి వెళ్తే మీకు డబల్ ప్రైస్ అయితే ఉంటుంది. సో మన దగ్గర ఆల్రెడీ అన్న ఇప్పుడు కూడా మనకు తక్కువ బడ్జెట్ లో ఇవ్వడం జరుగుతుంది కాబట్టి అన్న దగ్గర టూ టూ ఉందంటే మీరు లెక్క పెట్టుకోండి ఇంకా ఎంత ఉంటుంది ఏదనేది. ఫ్యాబ్రిక్ చూడండి ఒకసారి, మీనాకారి వర్క్ అంతా వచ్చేస్తుంది. ఈ విధంగా గాజీ సాటిన్ అనమాట, ప్రీమియం సాటిన్ ఫ్యాబ్రిక్ తో మనకు సారీ అండి. సో ఇలా ఆపోజిట్ పళ్ళు అండ్ బార్డర్ అయితే వచ్చేసాయండి. ఇంకా దీనికంటే చిన్న మల్లెపూలాగా ఉందన్న ఇది, ఇంకా అంతకన్నా ఇంకా సాఫ్ట్ ఉందన్న ఇది. <laughs> ఇంక ఇంతకన్నా నల్లపదలుచుకోలేదు ఈ సారీని. ఒక్కసారి కలర్స్ ఒక్కసారి చూద్దామండి. సో కలర్స్ చూడండి ఒక్కసారి ఎంత చక్కగా ఉన్నాయి, మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. సో మీకు లైట్ కలర్ కావాలన్నా డార్క్ కలర్స్ కావాలన్నా కూడా సూపర్ సూపర్ గా అన్ని కూడా దొరికిపోతాయి మన దగ్గర. Two thousand two fifty rupees మాత్రమేనండి ఈ సారీ వచ్చేటప్పటికి. సూపర్ గా అయితే ఉంది. మీరు ఒకటి పార్టీ వేర్ సారీ ఈ బడ్జెట్ లో చూస్తున్నట్లే మాత్రం వేరే ఏం చూడొద్దు, డైరెక్ట్ గా వీటిలో కలర్స్ ఏది కావాలనేది పిక్ చేసుకోండి.
నైనక్క.
చెప్పన్నా.
ఇవన్నీ రెండు వేలకు మూడు చీరలక్క ఇవన్నీను. ఇదంతా ఫ్యాన్సీ కా, ఇదంతా నాలుగు ముప్పై ఐదు ఎంత హై ఫ్యాన్సీ. ఇవన్నీ ఆర్గంజి పట్లు చూడండి, ఎంత లడ్డు ముద్దలు ఉన్నట్టు ఇవన్నీ ఆర్గంజి పట్లు.
లడ్డు
చూసే కొద్ది చూసినట్లుంటాయి. రండి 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 వచ్చేలా ఫస్ట్.
సో ఇదంతా ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. మీకు ఫ్యాన్సీ డైలీ వేర్ కావాలంటే మనకి ఇక్కడ కస్టమర్స్ కూర్చోవచ్చు.
ఇదంతా ఫ్యాన్సీ ఆర్గంజి పట్లు. ఆ ఇది ఒక బొక్క ఉంది ఈడ, ఇక్కడ వస్తాని బొక్కలోకి వేసుకుంటాము, పట్టు చీర చూపించేస్తాం అక్కలకి అంతే. ఇంకా రండి ఇంకా.
సో ఇదంతా పట్టు సెక్షన్ అనమాట. అంటే వచ్చిన కస్టమర్ కూడా మీకు కన్ఫ్యూజ్ లేకోకుండా మీకు ఏ ఐటమ్ కావాలన్నా ఐటమ్ మీకు ఎక్కువ మంచి స్పేస్ గా కూర్చొని నీట్ గా ఆరామ్గా కూర్చొని చూడొచ్చు.
అవును అవునక్క, పదహైదు వందలే పదహైదు వందలే పదహైదు వందలే పదహైదు వందలే. మా దగ్గర మాత్రమే పదహైదు వందల చీరలు, బయట అంతా చూడండి అక్కో, చూడండి పదహైదు వందలకి ఏం వస్తుంది అక్కో చూడండి.
ఉమ్, ఉమ్,
పక్కలో ఇంకోటి వెయ్యి రూపాయలే వెయ్యి రూపాయలే వెయ్యి రూపాయలే వెయ్యి రూపాయలే. ఈ నడమ కాఫీ కొడుతున్నారక్క, దీనిని ఎత్తకచ్చి రెండు వేలు రెండు వేల ఐదు వందలకి ఇస్తాము అంటారు, కాఫీ కొడతారక్క.
ఉమ్,
ఇదిగో ఇట్లుంటాయి కాఫీ చీరలు, వెయ్యి రూపాయలకి ఇస్తాను నేనైతే. చూడండి సేమ్ నా చీరలు ఎట్లుంటాయి అట్లే కనబడతాయి చూడండి.
ఉమ్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ అందరు వీడియోలు ఇస్తారు, మేము ఇస్తున్నామండి. బయట అంతా ఆరు వేలు ఏడు వేలు పడతాయండి, మేము వచ్చేసి ఇది మాత్రమే రెండు వేల ఐదు రూపాయలకి ఇస్తామండి అంటారు, రెండు వెయ్యి రూపాయలకి ఇస్తామండి. చూడండి ఏమక్క ఇంటావా అక్క, అవి అవసరమా అక్క?
చెప్పు.
బ్రాండెడ్ నారాయణ ఇక్కడ ఎవరన్నా ఒక వీడియో తీసి పెట్టారంటే తమ్ముడు పట్టుకొచ్చేసి ఉంటాడు వెయ్యి రూపాయలు కాడ, రెండు వేల ఐదు రూపాయలు అమ్ముతాడు, తమ్ముడు వెయ్యి రూపాయలు పెడతాడు. ఆఫరు ఆఫరు అని కొట్టుకుంటా అంటాడు తమ్ముడు. చూడక ఎట్టుడక్క చూడు, సేమ్ చూడండి, కాంట్రాస్ట్ పళ్ళు చూడండి, కొంగు చూడండి. అబ్బబ్బబ్బబ్బబ్బా ఏమి కొంగు ఏమి కొంగు, అంత బయట అంతా ఏడు వేల రూపాయలు నడుస్తుంది అక్కలు. మేము ఇస్తా ఉండేది అట్లా కాదు వాళ్ళ డైలాగులు. హలో చెప్పండి మేడం, ఇదంతా బయట సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ నడుస్తూ ఉంటుంది మేడం, మేము మా షాపులో మేము ఇచ్చేది ఓన్లీ మా కస్టమర్లకి only two thousand five hundred madam అంటారు. అవి కాదక్క, మా తమ్ముడితో వెయ్యి రూపాయలు తిక్క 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 షాపులో చెప్పండి. ఇదో వెయ్యి రూపాయలకి కాంట్రాస్ట్ బ్లౌజ్ లో లేసిపోయి డిజైన్ చూడండి అక్కలో. అట్లా వీడియోలో కూడా ఇవి చూపించి మా అక్క వాళ్ళని పట్టాలు తప్పిస్తారు. రాజధాని ఎక్స్ప్రెస్ రెండు వందల స్పీడ్ లో వస్తా ఉంటుంది వందే భారత్, దానికి కంబం పట్టిస్తారు ఈ ప్యాసింజర్లు అన్ని అడ్డు వచ్చి. అయినా ఆ బుల్లెట్ బండి స్పీడ్ పోతానే ఉంటేనే దానికి లుక్. మేము మా అక్క చెల్లెమ్మలు కూడా లక్ష్మీ శారీ సెంటర్కి వస్తా ఉంటేనే ఈ ఆఫర్లు లుక్. ఆ ఫేక్ వీడియోలు చూడొద్దండి అక్కలు. ఇటువంటి చీరలు వెయ్యి రూపాయలకి ఇస్తాను నేను, బయట అంతా రెండు వేల ఐదు వందలు మూడు వేల వెయ్యి రూపాయలకి ఇస్తాను. దిబ్బగుతున్నట్లు చూడు అక్కడ. ఇందొక్క ఇది పదహైదు వందలు, ఎంత పదహైదు వందలు? మా అక్కల కోసం బుట్టలు తిప్పుతా అక్కలు. ఏమంటావు అక్క, నిజమా కదక్క?
కలర్ కలర్ఫుల్ ఉన్నాయి.
ఇది ఒరిజినల్ బ్రాండ్ రెండు వేల ఐదు వందలు బయట ఒరిజినల్ రేటు. ఇదక్క ఏడు వేలు చూసుకోండి. నారాయణ అన్న ఇచ్చినాడు అంటే పుష్ప బయటకు వచ్చినాడు అన్నట్టు అర్థం. ఆఫర్ పుష్ప ఫోర్ చూడక్క ఏడు వేలు అక్క నిజంగా బయట రెండు వేల ఐదు వందలు నేను ఇస్తానా.
పుష్ప ఫోర్.
ఎన్ని చీరలు గల ఇవన్నీ ఫేక్, ఇవన్నీ కా బయట అంతా ఇదో ఈ చీరకి ఈ చీర పోటీ పెడతారు అక్క ఇల్లు జనాలు వీడియోలు తీస్తారు చూడు. ఈ చీరకి ఈ చీర పోటీ పెడతారు. ఇది బంగారు అయిపోయి ఇది ఇత్తలు అయిపోయా, ఇత్తలకి బంగారు కోటినాక నేనేదో ఊరి పేరు చెప్పినాను లేదో అందరూ ఆ ఊరి పేరు చెప్పుకోవడం అట్లే తీసుకుని మా అక్కలకు తెలియదు ఏంటి. వెయ్యి రూపాయలు చూడక్క, ఒక బ్రాండెడ్ నారాయణ తప్పితే ఎవరు ఇల్లరక్క. ఇది వెయ్యి రూపాయలు, బయట అంతా మీకు రెండు వేల ఐదు వందలు. దీనిలో కాఫీ కొట్టి అమ్ముతారు అవన్నీ నమ్మద్దండి. ఒక నారాయణ తమ్ముని దగ్గరే పట్టు చీర ఉంటుంది, బయట అంతా ఉండదు. రండి పీపుల్, పట్టు చీర ఎక్కువ రేటు చూసుకోండి అక్కలు. ప్యూర్ ప్యూర్ పట్లక్క, ప్యూర్. ఇదంతా పదహైదు వేలు అట్లా ఉంటుంది. నేను ఎనిమిది వేలకి ఇచ్చేస్తా, ఏడు వేలకి ఇచ్చేస్తా, అవసరమైతే ఆరు వేలకి ఇస్తాక్క. నా ఇష్టం వచ్చినట్లు అమ్ముకుంటాను చూడక్క.
ఇష్టం వచ్చినట్లు అమ్ముకుంటావా?
మా అక్కోళ్ళు రావాల షాప్ కట్టే ఇస్తా సార్ అమ్ముకుంటా. చూడక్క చూడక్క, ఆరు వేలు ఇండక్క, ఆరు వేలు ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు. ఎవరు ఇస్తారు? మగ్గాలు కూడా అంత తక్కువ ఇస్తా. ఎందుకు ఇస్తాను అంటే అక్క చెల్లెమ్మలకు నష్టం పెట్టుకొని ఇస్తా తెలుసునా. ఎందుకంటే కొత్త షాప్ కాబట్టి ఇస్తా అక్క చెల్లెమ్మలకి. ఏం పట్టు కాలక్క, ఇదంతా ఆరు వందలు విప్పులు అమ్మినాడా? గో ఐదు వందలకి ఇస్తాను అక్క, ఇవ్వద్దు ఉత్త ఐదు వందలు విప్పులు ఇస్తా. వెయ్యి రూపాయల పైన ఒక విప్పులు ఐదు వందలకి ఇచ్చేస్తానక్క. ఇంత ఆఫర్లోనే ఆరు వందలు వేసిన అయినా నీకు ఐదు వందలకి ఇస్తా. డిజైన్ చూడండి అక్క, చూడండి బార్డర్ ప్యూర్ హ్యాండ్లూమ్ అక్క. చూడండి అక్క, ఎవరక్క ఇచ్చేది? ఆఫర్ మీద ఆఫర్ ఇస్తా. ఇది వచ్చేసి నీకు ఆరు వేల ఐదు వందలకి ఇస్తా అక్క. మీరు ఎవరు ఎక్కడ కొనద్దండి అక్క. పట్టు చీర అనేది నేను పుట్టుకతో దారాలు అల్లుకొని పుట్టినోడిని, దారాలు అల్లుకొని నేసినోడిని, మగ్గం నేసినోడిని అక్క. నేను చెప్తాను, నా మాట వినండి, మీరు ఎక్కడ మోసపోతండి. అక్క చెల్లెమ్మల కోసం నేను ఈ ఊరు వచ్చింది, ఏ మా ఊర్లో అమ్ముకోలేనా బట్ ఇదే వీడియోలు తీసుకుంటా. అనంతపురం ఎందుకు వచ్చినప్పుడు అందరికీ అభి అందరికీ ఉండాలా. చూడక్క ఎట్టుంది అక్క చీర అక్క చూడక్క, వజ్రాలు, బంగారు, వైడూర్యాలు, మాణిక్యాలు అన్ని కలబోసుకుని మీరు హారాలు చేసుకునే బదులు వీటికి వచ్చి మూడు వేల ఐదు వందలు మా వేసుకోండి అక్క చీర. బంగారు, వజ్రాల, వైడూర్యాలు అన్ని దీంట్లో పొదిగేసి నేను చీరలోనే. అంటే ఇది నాలుగు వేల ఐదు వందలు వస్తుంది, మూడు వేల ఐదు వందలు, ఇది నాలుగు వేల ఐదు వందలకు. చూడండి అక్క థ్రెడ్ చూడండి అక్క, ఏం జిగి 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 జిగ. ఇది స్టాప్ చేద్దాం ఇంకా పట్టు సెక్షన్, మన రెడీమేడ్ సెక్షన్ గురుకుతా పోదాం రానట్లే. అయితే పట్టు సెక్షన్ చూసినారా? చూపించే కొద్ది రెండు మూడు గంటలు అవుతుంది వీడియో. ఓ సినిమా థియేటర్లో చూపి అక్కలకి వద్దు. ఈ డిజైన్లో కరండి
ఇవంతా ఫ్యాన్సీ ఐటమ్ ఇదంతా.
ఫ్యాన్సీ ఐటమ్ అక్క,
సో నేను కూడా ఫస్ట్ టైం వస్తున్నా, మొన్న ఊరికి వెళ్ళి వచ్చినప్పటి నుంచి బాగా సర్దినా అన్నంత.
ఎంత ఫ్యాన్ ఫ్యాన్సీ ఐటమ్ అదొక ఇట్లా పై ఫ్లోర్ ఇంకా పాంది అక్క. ఇంకా గోడౌన్లో అంత చాలా ఉంది.
నెక్స్ట్ వీడియోలో టాప్ సెక్షన్ చూద్దాం అయితే.
నెక్స్ట్ వీడియో ఇట్లే రా అక్క, రాక్క వచ్చేక్క. ఓ ఏమా టాపుల్స్ రన్న రాన్న రా రాన్న. మళ్ళా అలిగింది అయ్యక్క. నీకేంది ఇక్కడ నువ్వు ఆడిపోమంటే మళ్ళీ ఇటుకొచ్చి ఏముందని ఆడు చూస్తా అంటే ఊరికి నాకల్లే పెట్టుకుంటావు. ఎన్ని ఆఫర్ ఇచ్చా, ఇది ఆఫర్ చీరే కదా, మళ్ళీ ఏం ఆఫర్ పెట్టాలి నీకు? ఇప్పుడు పెట్టింది ఆఫర్తో సాల్ అవుతా ఉంటే నువ్వు మళ్ళీ ఇట్లే అవుతావు. ఆడ పెడితే టింగ్ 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 నడుచుకుంటూ ఇటుకు వచ్చింటావు. ఏందక్క నీకు భయమే లేకుండా పోతుంది. నీ చుట్టూ జుట్టు తిరబోసుకుంటు నువ్వు ఎంత ఏడ్చినా కూడా ఈ ఆఫర్ ఇప్పుడు తీసేయండి నేను ఆఫర్ మా అక్కోళ్ళకి కల్లా కొద్ది రోజులు అన్ని నీకేస్తే మా అక్కోళ్ళకి ఏమి ఇలా బాగా కూర్చొని బాగా పెట్టుకో, నువ్వు ఊరికే తలగాడదక్క రాక.
ఇవేంటి అన్నా?
ఆ ఇవన్నీ డ్రెస్సులక్క. ఈ అమ్మ చూడు, ఎవరు ఈ అమ్మకి చీర కట్టించింది? పొద్దున్నే పొద్దున్నే మంచి చీర కట్టి ఓ ఎవరు పోయి చీర కట్టింది అక్కకి? మా అక్కకు ఊరికే ఎట్లా పడిపోయింది? పడిపోయిందా? చీర కట్టేసరి కళ్ళు తిరిగి పడిపోయింది మా. ఎట్లా అక్క నువ్వు ఇట్లయితే? నువ్వు చీర కడతానే నిలబడాలి కానీ చీర కడతానే నీకు ఆనందం ఎక్కువ పొరలాడేసివా ఏంది నువ్వు? గమ్మండక్క. యాట నుంచి పట్టకస్తే నువ్వు ఈడంతా ఏడుస్తా కూర్చోటం ఎప్పుడు ఆనందం పెట్టుకో, ఆనందం నువ్వు మనసులో పెట్టుకో, బయట కక్కద్దు. రానా రానా.
ఆహా, నా పుష్ప అన్న, నా పుష్ప అన్నాను. సరేనా? ఏనా గడ్డానికి అంతే ఏమన్నా? పుష్ప వన్ తీసుకున్నావు, నీ ఇష్టం అది. పుష్ప టూ తీసుకుంటున్నావు, నీ ఇష్టం అది. పుష్ప త్రీ కూడా తీసుకో. పుష్ప ఫోర్ కి బ్రాండెడ్ నారాయణ పక్కలో పెట్టుకోవాలన్నయ్య నువ్వు. ఏదో నువ్వు పుష్ప ఫోర్ లో నేను గుర్తు పెట్టుకో, నీ పక్కలోనే పెట్టుకో, తెలుసునా? సినిమా చేయి పుష్ప ఫోర్ లో నేను జాయిన్ అవుతా అంటే పుష్ప ఫోర్ కూడా రావాలని నా కోరిక, తెలుసునా? నీ సినిమాలన్నీ ఎట్లా హిట్ అవుతున్నాయో నా షాప్ కూడా ఇట్లా ఫుల్ ఫేమస్ అయిపోతాడు అన్నా. అట్లా నువ్వు అంటే చాలా అభిమానం. దాన్ని
ఎక్కడ తీసుకెళ్తున్నావు అన్నా?
అక్క రెడీమేడ్ సెక్షన్ అక్క, ఇదేం పాతాల పేరు గృహ ఇది. నానమ్మ లైట్ లేదమ్మా, ఏందమ్మా ఓనర్ వస్తే మీకేమి భయం లేదు, ఓనర్ వస్తే భయం లేకుండా లేదు. నాటిక రండి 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 రండి, రైట్ రైట్ రైట్. ఇదంతా అన్నయ్య టాప్ సెక్షన్ అంటారు, రెడీమేడ్ సెక్షన్. బాగా ఆఫర్లు పెడతాను, ఇంకా పార్సల్ చాలా వస్తాయి. వెయ్యికి నాలుగు టాప్లు వేసేసినాను, మంచి గ్రాండ్ టాప్లు వేసిన. ఒక వన్ అవర్లో ఓపెన్ చేస్తాను, బేర్ చేస్తాను. అక్కయ్యలు ఇది ఇది ఏం రేట్? ఇట్లా రాక నువ్వు ఆడుంటే ఎట్లక్క? అక్క నువ్వు ఇటు రాక్క, నువ్వు నువ్వు అట్లుంటే ఎట్లక్క?
చూడొద్దా కలెక్షన్?
చూడక్క అక్కయ్య ఎంత ఉంటుందంట ఒక ఇది రేటు?
ఎనిమిది వందలు అన్నా, ఎనిమిది
ఏడు యాభై అమ్ముతాను లేదా మనం ఇది? ఇప్పుడు ఐదు వందలకి ఇచ్చేస్తానా?
ఫైవ్ హండ్రెడ్ రూపీసా?
చెప్తే కదా కింద నా ఇష్టం ఎంత అమ్ముకుంటా కొలకని. ఐదు వందలకి త్రీ పీస్ సెట్ అక్కయ్యలు, ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ ఉంటుంది అంతే. ఐదు వందలకి త్రీ పీస్ సెట్. ఇది ఆలియా కట్టు ఎయిట్ ఫిఫ్టీ మాత్రమే. ఆలియా కట్టు ఎనిమిది వందల యాభై రూపాయలు. ఈ కట్టు ఆడ నోటి పీకిటారా? పీకలేదు వీళ్ళు, ఇది పీకేస్తా నేనే. ఆలియా కట్టులో టాప్ లేసిపోయి ఆఫర్లు ఇస్తాడు తమ్ముడు. అక్క చెల్లెళ్ళు అందరూ రావాలా చూడాలా. ఇదిగో అక్కయ్యో, అబ్బా చూడక్క. అమ్మా టూ ఫిఫ్టీ టాప్లు ఏంటి చూడండి. చూడక్క ఇలా ఏమక్క ఏమక్క వజ్రాలు వైడూర్యాలు పొదిగేసినటువంటి ఉన్నాయి. అక్క ఇదిగో అక్క, ఇది రెండు వందల యాభై రూపాయలే టాప్ చూసుకోండి, గోల్ వస్తుంది రెండు వందల యాభై రూపాయలే. నైరా కట్టించండి అమ్మోల నైరా కట్టు. ఇదో అక్కయ్యలు top S R brand, S R branded Narayana, Narayana అంటే ఎస్ఆర్ బ్రాండ్, బ్రాండెడ్ లో తిరిగే లేదు. టాప్ చూసుకోండి, ఓన్లీ ఐదు వందలు మాత్రమే. ఐదు వందల్లో ఎస్ఆర్ బ్రాండ్, ఎస్ఆర్ బ్రాండ్ జిల్ జిల్ ప్రేమ హోయ్ పోతే రాదు మళ్ళీ టాపు. చూడక్కయ్య అలా ఉండాలా. ఇదొక టూ హండ్రెడ్. ఆ నైరా కట్టు టాపులు ఏంది, నైరా కట్టు అవి ఇక్కడ ఏంటి అక్కయ్యలు? నైరా కట్టు చూసుకోండి. నైరా కట్టు నాలుగు వందలు పెడతాను. నైరా కట్టు మీకు ఆలోచించిన ఆశాభంగం వచ్చేలా చూసుకోండి. లాంగ్ ఓన్లీ ఆరు వందలు ఏడు వందలు అమ్మే టాప్ నాలుగు వందలకి ఇస్తున్నా చూసుకోండి. నైరా కట్టు నాలుగు వందలే చూసుకో అక్కయ్యలు.
ఎట్టుందక్క? బాగుందంటే బాగుందండి, అది లేదు. దో చూసుకోండి అక్కలు, స్టాక్ అయితే దండిగా ఉంటుంది. ఆలియా కట్టు, నైరా కట్టు, ఆఫర్ల మీద ఆఫర్లు అయితే పెట్టినాను. మీరైతే లక్ష్మీ శారీ సెంటర్ రావాలా. ఇది రెడీమేడ్ సెక్షన్ పైన ఉంటుంది, శారీ సెక్షన్ కింద ఉంటుంది అక్క. నైరా కట్టు, ఆలియా కట్టు త్రీ పీస్ సెట్లు ఎనిమిది వందల యాభై రూపాయలు వస్తాయి. సైడ్ కట్ వచ్చి ఐదు వందలు వస్తుంది. మామూలుగా వచ్చి టూ ఫిఫ్టీ వన్ టాప్ ఉంటుంది. మళ్ళీ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఆలియా కట్టు, నైరా కట్టు టాప్స్ ఉన్నాయి. నేను ఏది చూపించింటానో అదే ఉంటుంది వీడియోలో. నైరా కట్టు ఇది ఫోర్ హండ్రెడ్. మళ్ళీ దీంట్లో నైరా కట్టు ఉంటుంది ఆయిల్ ప్రింట్లో, అది కావాలి మాకు అనొద్దండి అక్కలు. ఇది ఒక ఆలియక్క ఆలియా కట్టు, ఇది ఆలియా కట్టు కూడా ఫోర్ హండ్రెడే. ఈ ఆలియా కట్టు ఫోర్ హండ్రెడ్, వీటికి వచ్చాక ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. ఆ సెక్షన్ వేరు, ఈ సెక్షన్ వేరు. ఇదే ఏం చూపించింటారో అవే ఆఫర్ అక్క, వేరే దాంట్లో వేరే. అది కూడా ఆఫర్ నడిచింటా మీకు బయట వెయ్యి రూపాయల మీద నేను ఆరు వందలు తక్క, అది మీకు తెలుసు. ఐదు వందల మీద రెండు వందలు అమ్ముతా అట్లా ప్రతి దాంట్లో ఆఫర్ ఉంది. మైన్ క్వాలిటీ ఉంటుంది అక్క మన దగ్గర. మీరు నమ్మినా నమ్మకపోయినా క్వాలిటీ అనేది నేను మెయింటైన్ చేస్తాట. మా అక్క చెల్లెమ్మలు నమ్మితే చాలు నన్ను అక్క, మా అక్క చెల్లెమ్మలు చెప్పు
మొత్తం ఆ, కింద పైన అంతా క్లియర్ క్లారిటీగా చూపించేశాడు. బయట పుష్ప ఫోర్ బ్యానర్ చాలా బాగుందండి. ఏది చేసినా కొత్తగా చేస్తుంటాడు, ఏది చేసినా మంచిగా సూపర్ సూపర్ హిట్ చేస్తుంటాడు అనమాట.
తీసుకో అక్క, నాలుగు వందలే ఆఫర్ ఇప్పుడు వేసిన.
సో టాప్స్ లో ఇంకా కొత్త కలెక్షన్ ఇంకా స్టాక్ వస్తుందండి.
క్వాలిటీ ఉంటుంది అక్క,
ఆల్రెడీ కొత్త స్టాక్ ఇదంతా కూడా, ఇంకా కూడా కొత్త స్టాక్, ఇంకా కూడా మా వాళ్ళకి ఇంకా ఏదో ఇవ్వాలి, ఇంకా ఏదో ఇవ్వాలి అని థౌసండ్ రూపీస్ కు ఫోర్ టాప్స్ ఆఫర్ పెట్టడం జరిగింది.
కలర్ దండిగా ఉండే లెక్క.
ఆలియా కట్ లో త్రీ పీసెస్ సెట్స్ లో కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇలా పెట్టడం జరిగిందండి. సో టాప్ సెక్షన్ మళ్ళీ కూడా ఒక టూ డేస్ ఆగి ఆ స్టాక్ అంతా రాగానే ఒక వన్ డే గ్యాప్ మళ్ళీ ఫుల్ ఫుల్ ఫ్లెజ్డ్ వీడియో అయితే చేస్తాను. ప్రజెంట్ వచ్చేసి సారీస్ కానీ టాప్స్ కానీ అన్ని కూడా మీకు చూపించడం జరిగింది. సో ఇంకా లేట్ చేయకుండా వచ్చి షాప్ చేసుకొని మంచి మంచి ఆఫర్స్ ని మీ సొంతం చేసేసుకోండి. హోల్సేల్ వాళ్ళకి ఆల్వేస్ welcome అండి. ఎప్పుడైనా రావచ్చు, మీరు ఆరామ్సే తీసుకెళ్ళచ్చు హోల్సేల్ వాళ్ళు. ఓకేనా అండి? Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Bye bye.
నమస్తే అక్కయ్యా.